మెదక్ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు CITU Anganwadi workers and helpers union ధర్నా నిర్వహించారు. భూ సమస్యలను వెంటనే పరిష్కరించాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా సిఐటియు ప్రధాన కార్యదర్శి మలేశం బసవరాజు, జిల్లా ప్రధాన కార్యదర్శి నరసమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మెదక్ జిల్లా కార్యాలయం ముందు, మెదక్ జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయం ముందు వ్యవసాయ కార్మిక సమాజంలో భూ సమస్య పరిష్కరించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ధర్నా నిర్వహిస్తూ ఉన్నాము. జిల్లాలో అనేక భూ సమస్యలు ఉన్నప్పటికీ అధికారులు అసలు పట్టించుకోవడం లేదు. కావున ఈరోజు సంఘం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహిస్తూ ఉన్నాము. అనేక సమస్యలు, భూదాన బోర్డు సమస్యలు, పట్టా పోడుదారులకు పట్టా సమస్యలు, అట్లాగే రెవెన్యూ భూమిలో కాస్త ఉన్న రైతులకు పట్టా పాస్బుక్ల సమస్యలు, అనేక సమస్యలు ఉన్నాయి. ప్రతి సోమవారం నాడు గ్రీవెన్సెల్లో దరఖాస్తులు సుమారు 60% దరఖాస్తులు వస్తూ ఉన్నాయి. కానీ వాటి పరిష్కారం మాత్రము శూన్యం. కాబట్టి ఈరోజు మా సంఘం ఆధ్వర్యంలో ఈ ధర్నా నిర్వహిస్తూ ఉన్నాము. జిల్లాలో పోడు హక్కుపత్రదారులు కనీసం 80 గ్రామాల నుంచి, 9 మండలాల నుంచి దరఖాస్తు చేసుకొని సుమారు 13,000 మంది దరఖాస్తు చేసుకున్నారు. వారందరికీ పోడు హక్కు పత్రాలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాము. దాంతోపాటు భూదాన, వక్ఫ్ బోర్డు భూములలో కాస్త ఉన్న రైతులకు పట్టా పాస్బుక్లు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాము. ప్రభుత్వ రెవెన్యూ భూములలో కాస్త ఉన్న రైతులకు అందరికీ కూడా పట్టా పాస్బుక్లు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాము. దాంతోపాటు ప్రతి గ్రామంలో ఈనాం భూముల సమస్య ఉన్నది. ఈనాం భూమిదారులకు కూడా పట్టా సర్టిఫికేట్ ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాము.